Okay, right. దేవుని మాటలు ఈరోజు నేర్చుకుందాం. చాలా సంఘాలు, క్రైస్తవ సంఘాలు చాలా ఉన్నాయి. మీరు చర్చిలకు వెళ్తూనే ఉంటారు కదా. ఇలా మనం మొబైల్ పెట్టి చెప్పే వాక్యాన్ని రికార్డింగ్ చేస్తారా అంటే చాలామంది చేయరు. కానీ మన చర్చిలో ఎప్పుడు అవకాశం ఉన్నా మాట్లాడుతున్న దేవుని మాటలను రికార్డింగ్ చేస్తున్నాం, దాన్ని దాస్తున్నాం. రికార్డింగ్ అంటే దాని అర్థం ఏంటి? దాయడం, స్టోరేజ్ చేసుకోవడం. ఎందుకు మనం ఇలా డేటాను స్టోరేజ్ చేస్తున్నాం, లేదా ఎందుకు ఇలాగా ప్రతి ఆదివారం జరిగే కార్యక్రమంలోనూ ప్రార్థన జరిగేటప్పుడు ఎందుకు ఈ రికార్డింగ్స్, వీడియో రికార్డింగ్స్ ఎందుకు చేస్తున్నాం అని నేనైతే ఆలోచించలేదు. కానీ ఒక వాక్యం చదివినప్పుడు నేను చేసే మంచిది ఈ పని అనిపించింది. నేను ఒక వాక్యం చదువుతున్నప్పుడు నాకు ముందు తెలీదు ఇది మంచిదే అన్న సంగతి నాకు తెలీదు. ఎప్పుడైతే నేను ఒక మాట బైబిల్లో చదివానో ఆ మాట చదివినప్పుడు నాకు ఎంత సంతోషం అనిపించిందంటే నేను ఇక్కడ నుంచి అన్ని విషయాలు రికార్డింగ్ చేయాలి అనిపించింది. ఒకసారి చూద్దాం ఆ మాట చూడండి. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం నుంచి చదువుదాం. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 12 నుంచి చదువుదాం. కాబట్టి మీరు ఈ సంగతులను తెలుసుకొని మీరు అంగీకరించిన సత్యమందు స్థిరపరచబడి ఉన్నను వీటిని గూర్చి ఎల్లప్పుడూ మీకు జ్ఞాపకము చేయుటకు సిద్ధంగా ఉన్నాను. పేతురు గారు సంఘాలకు రాస్తూ, సార్వత్రిక క్రీస్తు సంఘాలకు రాస్తూ, మీకు వాక్యంలో స్థిరపరచబడి ఉన్నారు కానీ మళ్ళీ నేను మీకు దేవుని మాటలను, దేవుణ్ణి జ్ఞాపకం చేయడం అవసరం అని చెప్తున్నాడు. ఇంకేమంటున్నాడు? సిద్ధంగా ఉన్నాను. 13వ వచనం, మరియు మన ప్రభువైన యేసుక్రీస్తు నాకు సూచించిన ప్రకారం నా గుడారము త్వరగా విడిచిపెట్టవలసి వచ్చునని ఎరిగి, నా గుడారమును అంటే నా గుడారం అని దేని గురించి చెప్తున్నారంటే తన శరీరాన్ని గురించి. తన శరీరాన్ని విడిచిపెట్టేస్తాడు అంటే నేను చనిపోబోతున్నాను, నా శరీరాన్ని విడిచిపెట్టి నేను వెళ్ళిపోబోతున్నాను, నాకు తెలిసి ఆ సంగతి, త్వరగా విడిచిపెట్టవలసి వచ్చునని ఎరిగి నేను ఈ గుడారములో ఉన్నంత కాలము, అంటే నేను ఈ శరీరంలో ఆత్మగా నేనున్నంత వరకు, పేతురు గారు చెప్తున్నారు, ఉన్నంత వరకు నేనేం చేస్తానంట, ఈ సంగతులను జ్ఞాపకము చేసి, ఏ సంగతులు? దేవుని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను, జ్ఞాపకము చేసి మిమ్మల్ని రేపుట న్యాయమని ఎంచుకునిచున్నాను అంటున్నాడు. అంటే తాను బ్రతికినంతకాలం సంఘానికి వాక్యం చెప్పాలి, సమాజానికి దేవుని మాటలు వినిపించాలి. వాళ్ళు మర్చిపోతుంటారు, వాళ్ళకి ఏం చేయాలి? నేను జ్ఞాపకం చేయాలి. అందుకోసమే నేను మనం ఆధారం కూడుకోవడం, శుక్రవారం కూడుకోవడం, రాత్రిలంట ప్రార్థన పెట్టడం. ఖాళీగా ఉన్నామనిసి కాదు. నా పనేంటి? సేవకుడు పనేంటి? సంఘములో ఉన్న దేవుని పిల్లలందరికీ దేవుని వాక్యం చెప్పి దేవునిలో పెంచాలి, వాళ్ళని రేపాలి, వాళ్ళకి జ్ఞాపకం చేయాలి. పేతురు గారు చెప్తున్నారు. బాగానే ఉంది, బ్రతికున్నప్పుడు నేను చేస్తాను అంటున్నాడు. తర్వాత ఏమంటున్నాడు? 15వ వచనం చదవండి. 15వ వచనం, నేను మృతి పొందిన తర్వాత, నేను మృతి పొందిన తర్వాత కూడా మీరు నిత్యము వీటిని జ్ఞాపకము చేసుకున్నట్లు జాగ్రత్త చేతును, స్టోరేజ్ చేస్తాను. ఎప్పుడు? నేను మృతి పొందిన తర్వాత కూడా. అంటే నేను పేతురునైన నేను ఈ గుడారమైన ఈ శరీరాన్ని విడిచిపెట్టి నేను వెళ్ళిపోతే, పరదేశికి వెళ్ళిపోతే, నేను వెళ్ళిపోయిన తర్వాత, నేను చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ మీకు జ్ఞాపకం చేయాలంటే ఏం చేయాలి? నేను ఈ మాటలన్నిటినీ గ్రంథస్థం చేయాలి, జాగ్రత్త చేయాలి. అది చదివిన ప్రతిసారి మీకు ఏం జ్ఞాపకం రావాలి? దేవుడు జ్ఞాపకం రావాలి. అంటే నేను లేకపోయినా ఏం జరగాలి? మీకు ఆ మాటలు దేవుని వైపు నడిపించాలి. ఆ మాటలను నడిపించాలంటే ఇదిగో నేను జాగ్రత్త చేస్తాను, ఇవన్నీ రాసి భద్రపరుస్తానని పేతురు గారు చెప్తున్నాడు. ఇప్పుడు నేను, మీరు ఏదో ఒక రోజు వెళ్ళిపోతాం. నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా మీకు జ్ఞాపకం చేసేవేవి? ఇదిగో ఈ వీడియో, ఈ వీడియోస్, నేను రాసుకున్న పుస్తకాలు, నేను రాసుకున్న వాక్యాలు, రిఫరెన్స్లు, సేవ, ఇవన్నీ ఏం చేయబడుతున్నాయి? జాగ్రత్త చేయబడుతున్నాయి. ఇవి నేను పోయిన తర్వాత కూడా మీరు చూసుకొని, ఓ ఆ రోజు అన్న అలా చెప్పాడు, ఆ రోజు అన్న ఇవి ఇలా రాసుకున్నారు, మరి నాకంటూ జ్ఞాపకాలు కొన్ని ఉన్నాయి, ఉన్నాయా? పుస్తకాలు ఉన్నాయి, రికార్డింగ్స్ ఉన్నాయి. మరి మీ జ్ఞాపకాలు ఏమున్నాయి? మీరు ఈ లోకాన్ని విడిచిపెడితే, చనిపోతే మీకంటూ దేవుని కార్యక్రమాలు ఏవైనా మీ జ్ఞాపకాలు ఉన్నాయా? ఏవైనా ఉంచి వెళ్తున్నారా? మీరు రాసుకున్న పుస్తకాలు, దేవుని గురించిన వాక్యాలు ఏమైనా రాసుకున్న పుస్తకాలు ఉన్నాయా? లేదా మీరు విన్న వాక్యాలు ఉన్నాయా? లేదా మీరు చేసిన కార్యక్రమాలు, పనులు ఉంచారా? మీరు చనిపోయిన తర్వాత మీ గురించి చెప్పుకోలే, ఆ అమ్మ చాలా సువార్తలో డబ్బులు ఇచ్చిందండి, ఆ అమ్మ మీటింగ్లు పెట్టిందండి, ఆ అమ్మ ఇది ఇన్ని చేసిందండి అని మీ గురించి చెప్పుకోవడానికి ఏముంచి వెళ్ళిపోతారో మీరు ఆలోచించుకోండి. పాఠం ఇది కాదు, పాఠం పరిశుద్ధాత్మ సహాయం ఎప్పుడు? పాఠం పేరు వీడియో ఎందుకు రికార్డింగ్ చేస్తున్నారో ఎంతవరకు మీకు చెప్పాను నేను, అంతే. ఓకేనా? పాఠం ఏంటో ఇప్పుడు చెప్తున్నాను చూడండి. పరిశుద్ధాత్మ సహాయం ఎప్పుడు? చాలామంది తాము ప్రార్థన చేస్తున్నప్పుడు కానీ, ఎక్కువ శాతం మంది తాము ప్రసంగం చేస్తున్నప్పుడు, వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు, ప్రకటిస్తున్నది మేము కాదు, మాలో ఉండి పరిశుద్ధాత్మ దేవుడే మమ్మల్ని నడిపిస్తాడు, వాక్యం చెప్పేది మేము కాదు, మా మాటలు మీరు తీసుకోకండి, దేవుడు మాలో ఉండి, పరిశుద్ధాత్మ దేవుడు మాలో ఉండి వాక్యాన్ని చెబుతారు అని చెబుతున్నారు కొంతమంది సేవకులు. ఇంకా పాంప్లెంట్స్ ఉన్నాయి కదా, మీటింగ్స్ పాంప్లెంట్స్ ఉంటాయి కదా, అందులో కూడా అక్కడ ఎవరు ప్రసంగికులు అని పేరు చూద్దామని చూసేసరికి అక్కడ ప్రసంగికుడి పేరు ఉండదు, ఆయన ఫోటో ఉండదు. ఎవరి ఫోటో ఉండదు తెలుసా? ఒక పావురం బొమ్మేసి కింద పరిశుద్ధాత్మ దేవుడు అని రాసి ఉంటుంది. అంటే మాట్లాడేవారు ఎవరంట? పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతాడంట. ఒకళ్ళు వీళ్ళు మాట్లాడినా ఏమని చెప్పుకుంటారు? పరిశుద్ధాత్మ నాలో ఉండి పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడుతుంటాడు అని చాలామంది సమాజంలో ఈరోజు బయలుదేరారు. ఇంతకీ పరిశుద్ధాత్మ దేవుడే వాళ్ళు నడిపిస్తున్నాడా? పరిశుద్ధాత్మ దేవుడే వారిలో ఉండి మాట్లాడుతున్నాడా? బైబిల్లో ఎక్కడైనా ఉందా అన్నదే ఈరోజు పాఠం. ఓకేనా? రైట్, ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనంలో యేసు చెబుతున్న మాట ఒకసారి పరిశీలిద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనం. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మము వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేలు. ఇదిగో నా పేరట అనేక మంది ప్రవక్తలు, భక్తులు, సేవకులు వస్తుంటారు. బయటికి మీరు సేవకుల్లాగే కనిపిస్తారు, గొర్రెల్లాగే కనిపిస్తారు, గొర్రె తత్వమే కనిపిస్తుంది. కానీ లోపల వాళ్ళు ఎలాంటి వాళ్ళంట? తోడేలు స్వభావం అని సేవకుల గురించి దేవుడు భక్తుల గురించి చెప్తున్నాడు. అంటే ఎవరైతే బాధ చేస్తారో వాళ్ళ గురించి చెప్తున్నాడు. యేసు భూమి మీద తాను బ్రతికిన సమయంలో, బ్రతికిన కాలంలో ఏం చెప్తున్నాడో ఒక మాట మీకు చదివిస్తాను చూడండి. మత్తయి సువార్త 9వ అధ్యాయం 13వ వచనం. మత్తయి సువార్త 9వ అధ్యాయం 13వ వచనం. అయితే నేను పాపులను పిలువ వచ్చితను కానీ నీతిమంతును పిలువరాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్య భావమేమిటో మీరు వెళ్ళి నేర్చుకొనుడని చెప్పాను. దేవుడు ఏం చెప్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభు, మీరు వాక్యాన్ని నేర్చుకోండి. దేవుడేమంటున్నాడు?
వాక్యాన్ని నేర్చుకోండి. మరి వీళ్ళేమంటున్నారు? మేము వాక్యం నేర్చుకోము, మాలో నుండే దేవుడు మాట్లాడతాడు. యేసుక్రీస్తేమో మీరు వెళ్ళి వాక్యం నేర్చుకోండి అంటే వీళ్ళేమంటున్నారు? మేము నేర్చుకుపోయినా అవసరం లేదు, మాలో ఉండి పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తాడు. అలాగైతే బైబిల్ ఎందుకు, వాక్యం ఎందుకు ఇవ్వాలి దేవుడు? ఆలోచించండి. అంటే ఇంతకీ పరిశుద్ధాత్మ దేవుడే నడిపిస్తున్నాడా అన్నదే మనం ఈరోజు పాఠం. యేసుక్రీస్తు అయితే మీరు వెళ్ళి నేర్చుకోవాలి అన్నాడు. మీరు వెళ్ళి నేర్చుకోవాలి, మీరు వెళ్ళి నేర్చుకోవాలి, నేర్చుకొని వచ్చి చెప్పాలని యేసుక్రీస్తు చెప్తున్నాడు. కానీ నేడున్న సేవకులు మాలో ఉండే దేవుడు నడిపించేస్తాడు అని చెప్తున్నాడు. ఎవరి మాట మనం తీసుకోవాలి? యేసు చెప్పిన మాట తీసుకోవాలా? సేవకులు చెప్పిన మాట తీసుకోవాలా? యేసు చెప్పిన మాటే తీసుకోవాలి. ఆల్రెడీ పరిశుద్ధాత్మ దేవుడు రాయించిందే కదా ఈ గ్రంథం. పేతురు పత్రిక చూడండి ఒకసారి, రెండో పేతురు పత్రిక రెండో అధ్యాయం, పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం చూడండి. పేతురు రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం. మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండిరి, అటువలనే మీలో అబద్ధ బోధకులందరూ వీరు తమను కొనిన ప్రభువును కూడా విసర్జించుతూ తమకు తామే శీఘ్రంగా నాశనం కలుగు చేసుకుని నాశనకరమగు భిన్నాభిప్రాయం రహస్యంగా బోధిస్తారు. చూడండి, అంటే ఈ ఈ ఈ రెండో అధ్యాయం ఒకటో వచనం చెప్పే ముందు పైన ఉన్న ఒక వచనం చెప్పారు చూడండి, 20 వచనం, ఒకటో అధ్యాయం 20, 21. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనం పట్టుదని మొదట గ్రహింపవలెను. అనగా ప్రవచనం ఎప్పుడు మనుషుని ఇచ్చిన బట్టి కలుగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలంగా పలికిరి. ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు ఆల్రెడీ మాట్లాడేశాడు, అది రికార్డెడ్గా బైబిల్గా చేతిలో ఉంది. ఇప్పుడు మాట్లాడేసింది ఎవరు? ఇది చదువుకొని మనం మాట్లాడాలి. సేవకుడు ఏం చేయాలి? ఇది చదువుకొని అర్థం చేసుకొని ఉన్నది ఉన్నట్టుగా దేవుని మాటలు సమాజంలో ప్రకటించాలి. కానీ వీళ్ళేం చేస్తున్నారు? మేము ఏం ప్రిపేర్ అవ్వం, మేమేం చదవం, మేము వెళ్ళి నిలబడితే చాలు పరిశుద్ధాత్మ దేవుడు మాలోకి వచ్చేసి మాట్లాడేస్తారు. ఆయన మాట్లాడేస్తే మరి నువ్వెందుకు? ఆయనే మాట్లాడిస్తే నువ్వెందుకు అంటాను. ఇంతకీ వీళ్ళు ఇలా చెప్పుకోవడానికి ఒక రీజన్ ఉంది, బైబిల్లో ఒక మాట ఉంది. ఆ మాటను తీసుకొని వీళ్ళు చెబుతున్నారు. ఆ మాట ఏంటో మనం చూద్దాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 18వ వచనం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 18వ వచనం.
చదవండి. వీరికిని అన్యజనులకును సాక్షార్థమై నా నిమిత్తం మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు. వారు మిమ్మల్ని అప్పగించినప్పుడు ఎలాగు మాట్లాడుదుము, ఏమి చెప్పుదుము అని చింతింపకుడి. మీరేమి చెప్పవలెనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడువారు మీరు కారు. ఈ మాట తీసుకున్నారు. ఇక్కడ ఏమని రాయబడి ఉంది? మీ తండ్రి ఆత్మ, పరిశుద్ధాత్మ మీలో ఉండి మాట్లాడుతాడు, మీరు కాదు అని రాయబడింది కదా. ఈ మాట తీసుకుని ఇదిగో బైబిల్లో ఇక్కడ ఈ మాట ఉంది కనుక మాలో ఉండి మాట్లాడేది మేము కాదు, ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. ఇది ఎవరు ఎవరితో చెప్తున్నారు, ఎవరికి ఈ శక్తి అనుగ్రహిస్తున్నాడు దేవుడు, ఏ సమయంలో అనుగ్రహిస్తున్నాడో పరిశీలించాలి మనం. మొట్టమొదటిగా యేసుక్రీస్తు తన శిష్యుల్ని సమాజంలోకి పంపిస్తున్నాడు. అప్పుడు వాళ్ళు ఎటువంటి మైండ్తో ఉంటారు, ఎటువంటి ఆలోచనతో ఉంటారు? భయంతో ఉంటారు. వాళ్ళు సువార్తకి వెళ్తే ఖచ్చితంగా రాజులు ప్రధానులు అలా ఆపేస్తుంటారు. వాళ్ళు తీసుకుని వెళ్ళి అధికారులు ముందు నిలబెడతారు. అప్పుడు వాళ్ళకి చెప్తున్నాడు, ఒకవేళ మీరు నా పని నిమిత్తం వెళ్తే మిమ్మల్ని అధికారులు పట్టుకుంటే అప్పుడు ఏం మాట్లాడాలో మీరు భయపడకండి, నేను పరిశుద్ధాత్మ మీకు అనుగ్రహిస్తాను, పరిశుద్ధాత్మ ఏం మాట్లాడాలో మీకు ఆలోచన కలుగు చేస్తాడు అని మొట్టమొదటిగా సువార్తకు వెళ్తున్న శిష్యులకి దేవుడు చెప్తున్న మాట అదే. అప్పటికి బైబిల్ గ్రంథస్థం చేయబడలేదు, అప్పుడు బైబిల్ కూడా లేదు. ఓన్లీ పాత నిబంధన ధర్మశాస్త్రం ఉండేది, క్రొత్త నిబంధన అనేది రాయబడలేదు అప్పటికి. అప్పుడు దేవుడు పరిశుద్ధాత్మని ఇచ్చాడు వాళ్ళకి అవకాశంగా, సపోర్ట్గా. అది కూడా ఎక్కడ? సువార్తకి వెళ్ళినప్పుడు. అది కూడా ఎక్కడ? అధికారులు పట్టుకుంటే. అది కూడా ఎవరికి? వారికి మాత్రమే. ఇప్పుడు నువ్వు పట్టుకుంటే మాట్లాడడానికి ఎన్ని మాటలు ఉన్నాయి బైబిల్లో? 66 పుస్తకాలు కలిగిన ఇంత గ్రంథం ఉంది. మరి ఇదంతా దేనికి? తల కింద పెట్టుకోవడానికా? కాదు కదా, తలలో పెట్టుకోవడానికి. కొంతమంది తలగడలాగా వాడుతారు బైబిల్ని. దెయ్యాలు వస్తాయని తల దగ్గర పెట్టుకోవడం. చూడు, అప్పుడు యేసుప్రభుని నమ్మక ముందు ఒక చీపురు కట్ట, చెప్పులు, నిమ్మకాయ, మిరపకాయ ఇవన్నీ పెట్టేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? యేసుప్రభుని నమ్మిన తర్వాత అవి పక్కన పెట్టేసి వీటన్నిటికంటే శక్తివంతమైంది బైబిల్ కదా, బైబిల్ పెడితే దెయ్యం రాదు అని వాటికి బదులుగా బైబిల్ తల కింద పెట్టుకుంటున్నారు కొంతమంది. తలలోకి ఎక్కించుకోవాల్సిన దేవుని వాక్యాన్ని తల కింద తలగడలాగా పెట్టుకుంటున్నారు. అంటే ఎంత అవమానపరుస్తున్నారు చూడండి. మన హృదయంలో ఉండాలి, మన తలంపుల్లో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. లేదు, మా తలగడలాగా మేము తల కింద వాడుకుంటామని మనం అంటాం. అది పరిస్థితి. అంటే దేవుని వాక్యానికి ఎంత గౌరవం ఇస్తున్నారో ఈరోజు క్రైస్తవులు అర్థమవుతుంది.
రైట్. ఇక్కడ వాళ్ళకు మాత్రమే చెప్తున్నాడు, అర్థమవుతుందా? వాళ్ళకి ఇంకా మొట్టమొదటిసారిగా పంపిస్తున్నాడు కనుక అప్పుడు వాళ్ళకి పరిశుద్ధాత్మ సహాయం జరిగింది. ఎవరికి? అపోస్తులకి. మరి ఇప్పుడు మనకెప్పుడు పరిశుద్ధాత్మ సహాయం దొరుకుతుంది? మనకి ఏ స్థితిలో మనము ఇప్పుడు సువార్తకి వెళ్ళి అధికారుల ముందు నిలబడితే మనకి పరిశుద్ధాత్మ సహాయం ఇస్తాడా? అసలు ఎందుకు ఎప్పుడు పరిశుద్ధాత్మ సహాయం మనకిస్తాడు అని మనం కొన్ని విషయాలు బైబిల్ నుంచి ఆలోచిద్దాం. ఓకేనా? చూద్దాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం.
క్రీస్తు యేసునందుంచవలసిన
క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీ వెరుగుదువు గనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకున్నావు.
రక్షణార్థ శక్తిగల పరిశుద్ధ
ఎవరి వల్ల నేర్చుకుంటావో ఆ సంగతి తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండవు అంటున్నాడు. అంటే పరిశుద్ధాత్మ నీతో మాట్లాడడం కాదు, నువ్వు లోపల ఉండి నీతో మాట్లాడడం కాదు. నువ్వేం చేయాలి? బాల్యము నుండి రక్షణార్థమైన జ్ఞానం కలిగించి మాటలు నువ్వు చిన్నప్పటి నుంచే నేర్చుకోవాలి తిమోతి అని అపోస్తులైన పౌలు చెప్తున్నాడు. అంటే ఒక మనిషి రక్షణ పొందాలన్నా, ఒక మనిషి వాక్యం ప్రకటించాలన్నా పరిశుద్ధాత్మ సహాయం లేదా పరిశుద్ధాత్మ లోపలికి వచ్చి మాట్లాడవు. నువ్వేం చేయాలి? బాల్యం నుండి దేవుని వాక్యాన్ని నేర్చుకొని చెప్పాలి. అదే చెప్తున్నాడు పౌలు గారు తిమోతి గారికి. ప్రిపేర్ అవ్వాలని చెప్తున్నాడు. చూడండి ఒకసారి మళ్ళీ మళ్ళీ చదవండి అదే మాట. 3వ అధ్యాయం 18వ వచనం చదవండి. 3వ అధ్యాయం 18వ వచనం, అదే తిమోతి పత్రిక 2వ తిమోతి 3:18,
3:18.
17, 17, 16 నుంచి చదవండి, లేకపోతే 15 చదివేశాం కదా, 15 చదివేశాం. రక్షణార్థమైన జ్ఞానం నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖను బాల్యం నుండి నీ వెరుగుదు గనుక నీవు నేర్చుకొని అన్నాడు. ఏం చేయాలంటే ఇప్పుడు దేవుడు వచ్చి మాట్లాడతాడు అనకూడదు. ఏమనాలి? నేర్చుకో. నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకొని, అంటే దాన్ని పరిశీలించు, అది నిజమా కాదు పరిశీలించు, రూఢి అని తెలుసుకొని అని చెప్పాడు. తర్వాత 16వ వచనం, దైవజనుడు సన్నద్ధుడై అన్నాడు. దైవజనుడు ఏమన్నాడు? సన్నద్ధుడై. అంటే సన్నద్ధుడు అంటే సిద్ధపడి నేర్చుకోవాలి. వాక్యం చెప్పడానికి దైవజనుడు ఏం చేయాలి? ప్రిపేర్ అవ్వాలి.
పరిశుద్ధాత్మ నడిపిస్తాడు అనకూడదు. వాక్యం నేర్చుకోవాలి, సిద్ధపడి అంటే ప్రిపేర్ అవ్వాలి. ప్రిపేర్ అయిన తర్వాత సిద్ధపడి దైవావేశం వలన కలుగు ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతియందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమైనది. చూసారా? ప్రిపేర్ అవ్వాలండాలి, రెడీగా ఉండాలంట. అప్పుడు నువ్వు చెప్పాలంట. కానీ మన వాళ్ళు ఏమంటారు? మేము రెడీ అవ్వము, ప్రిపేర్ అవ్వము, దేవుడే ఉండి మమ్మల్ని నడిపించేస్తాడు. ఎంత అబద్ధం, వాక్యానికి పూర్తిగా వ్యతిరేకం. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ రోజు కాలంలో ఆ శిష్యులకు మాత్రమే. ఇప్పుడు మనం ఏం చేయాలి? ప్రిపేర్ అవ్వాలి, నేర్చుకోవాలి, నేర్చుకొని సిద్ధపడి ఉండాలి, సిద్ధపడి చెప్పాలి. అంతే తప్ప నడిపిస్తాడనే అబద్ధం మాట చెప్పకూడదు. అలాగైతే వాక్యం అవసరం మనకి లేదు. ప్రతిరోజు బైబిల్ ఎందుకు చదవాలి మరి? ప్రతిరోజు బైబిల్ ఎందుకు చదవాలి? దాని గురించి ధ్యానం ఎందుకు? మనం కూడా ఏం చేస్తాం? బైబిల్ పక్కన పెట్టేసి పరిశుద్ధాత్మ ఉంటే నన్ను నడిపిస్తాడంటే ఏముంది నాలో మ్యాటర్ చెప్పడానికి? బయట స్టోరేజ్ ఇక్కడ ఉందనుకో బయటకు వస్తుంది నోటంట. ఇక్కడ ఖాళీగా ఉందనుకో ఎవరు నడిపిస్తారు? ఎవరు నడిపించరు. అప్పుడే వస్తాయి ఏంటి? కల్పనా కథలు. ఇంకా వాక్యం మరి ఉండదు. ఏముంటాయి ఏంటి చెప్పండి? మా చుట్టాల గురించి, నాకు అలా అక్కడ అలా జరిగింది, వీళ్ళు ఇక్కడ ఇలా జరిగింది. మీ చర్చిలో వినే ఉంటారేమో, ఎక్కడైనా వెళ్ళండి, కథలు తప్ప వాక్యం ఉండదు. ఎందుకు వాక్యం ఉండదు అంటే కథలు చెప్పమని పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్నాడా? పరిశుద్ధాత్మ దేవుడు కథలు చెప్పమంటాడా? లేదు. ఆయన వాక్యమే కదా రాపించాడు గ్రంథంలో. ఒకళ్ళు చెప్పమంటే వాక్యం చెప్పమంటాడు కానీ కథలు చెప్పమంటాడా? చూడండి ఎంత అక్రమంగా నడుచుకుంటున్నారో. దేవుడు ఏదైతే చెప్తున్నాడో, దేవుడు ఏదైతే వద్దంటున్నాడో, దేవుడు ఏదైతే చేయమంటున్నాడో దాన్ని చేయకుండా ఉండిపోతున్నారు, మిగతావన్నీ చేస్తున్నారు. అంటే పరిశుద్ధాత్మ సహాయము ఇప్పుడు వాక్యం చెప్పేటప్పుడు ఉండదు. నువ్వే వాక్యాన్ని ప్రిపేర్ అవ్వాలి, నేర్చుకోవాలి, సిద్ధపడి వాక్యాన్ని ప్రకటించాలి. పరిశుద్ధాత్మ సహాయం చేస్తున్నాడు, ఆత్మ లోపలికి దూరిపోయి నాతో మాట్లాడుతున్నాడు అని చెప్పారంటే వాళ్ళు అబద్ధం చెప్తున్నారు, వాక్యానికి విరోధంగా మాట్లాడుతున్నారు. ఆయన ప్రేరణ వల్లే కదా రాయబడింది ఈ గ్రంథం అంతా. అయితే ఇప్పుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తాడా? ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనకి ఏ విధంగా ఉంది? ఇప్పుడు ప్రస్తుతానికి ఎలా ఉంది? ఆయన ఏ విధంగా సహాయం చేస్తాడో ఒక రెండు రెఫరెన్స్ మనం చదువుకుందాం. రోమపత్రిక 8వ అధ్యాయం 26వ వచనం. రోమపత్రిక 8వ అధ్యాయం 26వ వచనం. ఏ ఏ విషయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు మనకు సహాయం చేస్తాడు? 8వ అధ్యాయం 26వ వచనం.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయం చేయుచున్నాడు. ఎలా అనగా మనం యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప సఖ్యం కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనకు ఎలా దొరుకుతుందంటే, ఏ విధంగా చేస్తున్నాడంటే, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు సరిగా ప్రార్థన చేయట్లేదంట, మనకి ఎలా బాగా చేయాలో మనకు తెలియదంట. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు కదా, ఎప్పుడైతే మనం బాప్టిజం పొందుకుంటామో మనలో ఒక ఆత్మ వస్తుంది. ఆ ఆత్మ ఏం చేస్తుందంట, మన బలహీనతలను చూసి సహాయం చేస్తున్నాడు. ఎలాగంటే మనం యుక్తంగా ఎలాగ ప్రార్థన చేయాలో మనకు తెలియదు కనుక ఉచ్చరింప సఖ్యం కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున తండ్రికి విజ్ఞాపన, అంటే మనలో ఉండి తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తుంది పరిశుద్ధాత్మ దేవుడు. అలాగే సహాయం చేస్తున్నాడు. 2 యోహాను సువార్త 16 అధ్యాయం 7-8 వచనాలు. యోహాను సువార్త 16 అధ్యాయము 7-8 వచనాలు. యోహాను సువార్త 16 అధ్యాయం 7-8 వచనాలు. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వల్ల మీకు ప్రయోజనకరం. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ వద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆదరణకర్త వెళ్ళిన ఎడల ఆయనను మీ వద్దకు పంపదును. ఆయన వచ్చి ఏం చేస్తాడంట? పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును అంటున్నాడు. అంటే ఆయన వస్తే మనలో ఉంటే ఏం చేస్తాడంట? పాపమును గూర్చి మనం చేస్తున్నది ఏదో పాపమేదో కాదో, నువ్వు పాపం చేస్తే నువ్వు ఒప్పుకో అనే సహాయం దేవుడు చేస్తాడంట పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి. తర్వాత నీ తీర్పును గూర్చి, తీర్పు ఉంది నీకు, రెండో వారు అక్కడ ఉందని ఒప్పుకుంటున్నావు లేదా? పాపం చేస్తే ఒప్పుకుంటున్నావు లేదా? తర్వాత తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొని చేయను, పాపమును గూర్చి నీతిని గూర్చి. నీతి అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం వల్ల నీతి వస్తుంది. అంటే నీతి మనకు రావాలన్నా, తీర్పు ఉందని మనం ఒప్పుకోవాలన్నా, పాపం ఉందని మనం ఒప్పుకోవాలన్నా ఎవరు సహాయం చేశారు? పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వస్తేనే మనం దాన్ని చేయగలం, లేకపోతే చేయలేం. అంతకుముందు మీరు యేసు ప్రభు నమ్మకముందు తీర్పు అనే సంగతే తెలియదు మీకు. పాపం అంటే ఇది పాపం అన్న సంగతే తెలియదు, నీతి అంటే ఏంటో తెలియదు. ఇవన్నీ ఒప్పుకోవడానికి కారణం ఎవరు? ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి రావడం, ఆయన సహాయం. అంటే ఈ రెండు విధాలుగా సహాయం చేస్తాడు తప్ప నీలో ఉండి ఆయన మాట్లాడడు, నువ్వే మాట్లాడాలి. వాళ్ళు మాట్లాడుకుంటే మరి నువ్వెందుకైతే ఉన్నట్టుగా, నీకెందుకు బైబిల్ ఇచ్చినట్లుగా? పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల ఈ మాటలు ఎందుకు రాయబడ్డాయి అయితే? ఇన్ని సంవత్సరాలు, 1600 సంవత్సరాలు కాలం, 40 నుంచి 42 మంది ప్రవక్తలు రాశారు కష్టపడి. ఆ కష్టపడి రాసింది పాడవకుండా ఎంతోమంది భక్తులు తమ ప్రాణాలు విడిచిపెట్టారు ఈ బైబిల్ మన చేతిలోకి రావడానికి. జాన్ గూటన్బర్గ్ ఎంతో ప్రయాసపడి మొట్టమొదటిసారిగా ప్రింటింగ్ చేశాడు దీన్ని పుస్తకాల మీద, పేపర్ మీద. ఈ వీళ్ళంత ప్రయాస ఎందుకు? ఎంత బుక్ ఉండేది తెలుసా? చాలా పెద్ద బుక్ ఉండేది ఇది బైబిల్. అంత పెద్ద పెద్ద పేపర్లతో ఉండేది. ఇలా పెద్ద అట్లా తిరగేసేవారు. అలాంటి దాన్ని ఈరోజు చిన్న సిలికాన్ పేపర్లోకి వచ్చింది, చాలా చిన్న పేపర్స్ ఈ పేపర్లోకి వచ్చింది ఈరోజు మన దగ్గరికి. అంటే ఇంతటి ప్రయాస దేవుడు ఎందుకు చేశాడు? నువ్వు నేర్చుకోవాలి, దేవుని వాక్యం నేర్చుకోవాలి, రెడీగా ఉండాలి వాక్యం చెప్పడానికి, సిద్ధపడి దేవుని మాటలు సమాజంలో ప్రకటించాలని. మరి అన్నీ చేస్తే మళ్ళీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? మళ్ళీ ఆయన అవన్నీ చేసేస్తే మరి నువ్వు అసలు బైబిల్ ఇవ్వాల్సిన అవసరం లేదు నాకు తెలిసి. ఎందుకు? నేను నిలబడ్డాను అనుకో, ఆత్మ నాలోకి వచ్చాడు, మాట్లాడాడు, మరి ఎందుకు నేను చదవలేదు? అవసరం లేదు కదా. కాబట్టి దేవుని మాట ఏం చెప్తుంది? నేర్చుకోండి, నేర్చుకొని చెప్పాలి. ప్రిపేర్ అయ్యి సిద్ధపడి రెడీగా ఉండి దేవుని మాటలు చెప్పాలి తప్ప పరిశుద్ధాత్మ నాలో ఉండి మాట్లాడేస్తున్నాడు అన్నారంటే వాళ్ళు ఖచ్చితంగా అబద్ధం చెబుతున్నారు. ఆ అబద్ధపు మాటలు మీరు నమ్మకూడదు. సహాయం దేవుడు ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎలా మనకు సహాయం చేస్తాడు, ఏ విధంగా సహాయం చేస్తాడు అంటే రెండు విధాలుగా చేస్తాడు. ఒకటి, పాపను గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పింపజేస్తాడు. రెండు, మనం ఎలాగో ప్రార్థన చేయాలో తండ్రికి ఏ విధంగా చేయాలో మనకు తెలియదు కనుక మన తరపున విజ్ఞాపన ఆయన చేస్తాడు. ఈ రెండు విధాలుగానే నేడున్న క్రైస్తవ సమాజానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం.